నమస్తే, welcome to our channel. నేను మిస్ సిరి. rajamouli తనయుడు karthikeya మాయలో మహేష్ బాబు గారు పడ్డారా అంటే ప్రేమలు సినిమాకి తను ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. సో అసలు ఏం జరిగింది, ఎందుకు మహేష్ బాబు గారు karthikeya గురించి మాట్లాడారు, ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే.
మహేష్ బాబు గారు rajamouli అయిన కొడుకు మన karthikeya మాయలో పడ్డారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. అంటే దాని వెనకాల ప్రేమలు సినిమా ఉంది అని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉన్నారు?
ప్రేమలు అనే సినిమా మన ఫహద్ ఫాజిల్ నిర్మించాడు. ఇంకా ఇద్దరు నిర్మాతలు అనమాట. మలయాళంలో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఏంటో అప్పుడప్పుడు యూత్ సినిమాలు చాలా రేర్గా కొన్ని కొన్నిసార్లు కనెక్ట్ అవుతూ ఉంటాయి. మనకు కూడా మొన్న మ్యాడ్ అండ్ అంతకుముందు మళ్ళీ ఇటు కన్నడ హాస్టల్ బాయ్స్ అండ్ ఇట్లా కొన్ని కొన్ని సినిమాలు రేర్గా వస్తాయి, పెద్ద హిట్ అయిపోతాయి. అప్పట్లో మరాఠీలో కూడా ఒక సైరత్ అట్లా కొన్ని కొన్ని ఉంటాయి, సడన్గా వస్తే సడన్గా హిట్ అవుతాయి.
సైరాజ్ సినిమా
చెప్పలేము ఎప్పుడు ఏది ఎలా ఉంటుంది అనేది. యూత్కి కనెక్ట్ అయ్యే అంశాలు అంటే ప్రజెంట్ సిట్యువేషన్స్ అన్నిటినీ మంచిగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి సినిమాలు తీసి వదులుతూ ఉంటారు. సరే, ఏదో రకంగా ఆ సినిమా మలయాళంలో హిట్ అయింది. మరి మలయాళంలో హిట్ అయితే ఖచ్చితంగా మన వాళ్ళు రైట్లు కొనాలి కదా, అలా ఎందుకు ఆగుతారు? ఇక్కడ నుంచి ఎవరు తీసుకున్నారు అంటే యంగ్స్టర్ సినిమా కాబట్టి మన యంగ్స్టరే తీసుకున్నారు, rajamouli వాళ్ళ అబ్బాయి. సో rajamouli వాళ్ళ అబ్బాయి ఆ సినిమాని తీసుకోవడం స్టార్ట్ అయింది. అలాగే ఏదో రకంగా రిలీజ్ చేశాడు తెలుగులో. మంచి క్రేజ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా బాగా ఆడింది అండ్ దాని మీద మంచి బజ్ ఉంది, పబ్లిసిటీ బాగా చేశారు, మంచిగా దూసుకెళ్తుంది. ఫుల్ కామెడీ, అందరు నవ్వుకుంటున్నారు సరదాగా, నవ్వుతూ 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 సినిమాని చూస్తున్నారు. యూత్కి బాగా కనెక్ట్ అయింది. అండ్ ఈ మధ్యకాలంలో ఎక్కువ సినిమాలు లేవు కాబట్టి సరదా సరదాగా అందరూ చూశారు. ఇకపోతే ఇంకా రీచ్ అయితే బాగుండు, ఇంకా ఆడే ఛాన్స్ ఉంది, నెక్స్ట్ వీక్ ఆడొచ్చు, తర్వాత వీక్ కూడా ఆడొచ్చు, సత్తా ఉంటాయి. సో మంచి డబ్బులు రావాలి అనుకున్నాడు వాళ్ళ అబ్బాయికి rajamouli గారు. సో ఏం చేశాడంటే rajamouli దానికి రివ్యూ ఇచ్చాడు. అద్భుతమైన సినిమా, అసలు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతమైన సినిమా, ఇట్లాంటి సినిమా నేను నా ప్రపంచంలో నా జీవితంలో ఎక్కడా చూడలేదు అన్నట్టుగా ట్వీట్ పెట్టాడు. rajamouli గారిని మెప్పించిన సినిమా అంటే చాలు కదా, దానికి కావాల్సిన ఇంత మైలేజ్ వస్తుంది. నెక్స్ట్ అలాగే మహేష్ బాబు ఎంత తక్కువ కలిసే సినిమా తీస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ the travelling same, అంటే ఒకే పాత మీద ఇద్దరు కలిసి వెళ్తున్నారు, ఒకే సినిమా కాబట్టి ఆయన చేత కూడా ఒకటి పెట్టించాడు. ఇది అద్భుతంగా ఉంది సినిమా, అసలు నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఇన్నేళ్ళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అసలు సినిమా ఇండస్ట్రీలో ఇంతకన్నా అద్భుతమైన సినిమా నేను చూడలేదు అన్నట్టుగా ఆయన ఒక ట్వీట్. సో ఇట్లా ఇద్దరు ముగ్గురు మా ప్రముఖులు మాట్లాడేసరికి సినిమా రేంజ్ కొంచెం పెరుగుద్ది. ఇది మంచి పరిణామమే. కాకపోతే అంటే చెప్పే చేయించుకున్నారు. ఇప్పుడు ఆయన ఏమి రాత్రిపూట వెళ్ళి సినిమా చూసారు అబ్బాబా ఎంత బాగుందో అని అనలా, జస్ట్ క్యాజువల్గా అట్లా చెప్పి పెట్టించుకుంటారు. అది ప్రమోషన్లో ఒక భాగమే, దానివల్ల ఒక పావులా వస్తుంది కదా, తప్పే ఉంది అట్లా. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే ఎన్టీఆర్ చరణ్తో కూడా పెట్టించవచ్చు. కాకపోతే ఏంటంటే అందరు వీళ్ళ వీళ్ళే పెట్టారనుకో, ఇది పెయిడ్ ప్రమోషన్ అని అర్థమవుతాయి, వీళ్ళందరూ కావాలనే పెడుతున్నారు, సినిమా ఎట్లుందో అనే డౌట్ వస్తుంది. బాగానే ఉంది, బాగాలేదని కాదు, అంటే ఆ అనుమానం కూడా ఇవ్వడానికి
అంటే rajamouli గారితో ఆల్రెడీ వీళ్ళు సినిమాలు తీశారు కాబట్టి దాని ఎఫెక్ట్ పడిపోతుంది, అంటే వీళ్ళు చెప్పి మరి చేయించారన్నది ఇంకా ప్రజలకు వెళ్తుంది అని చెప్పేసి
వెళ్తుంది. ఎందుకు వచ్చిన గొడవలు, ఇద్దరితో ఆగిపోదాం చాలు కదా, ఆల్రెడీ హిట్ అయింది సినిమా, రావాల్సిన చిల్లర వచ్చేసింది. rajamouli గారి నోటి మాట వల్ల ఓ కోటి, మహేష్ బాబు వల్ల ఇంకో 2 కోట్లు సరిపోయింది. They're happy. So ఆ రకంగా ప్రమోషన్స్ చేసుకున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం దీని గురించి అంటే, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎందుకు మహేష్ బాబుతోనే తీయించారు Ram Charan fans and NTR fans. RRR తర్వాత rajamouli మా స్టార్ హీరోలను మర్చిపోయాడు, కొత్త హీరో దొరకగానే పాత హీరోలను మర్చిపోయాడు అని చెప్పేసి వీళ్ళు కొంచెం బాధపడుతున్నారు. బట్ జీవితకాలం ఈ హీరోలతోనే ట్రావెల్ చేయడం ఏ డైరెక్టర్ అయినా అంతే, వీళ్ళకైనా సరే. ఇప్పుడు మిగతా త్రివిక్రమ్ గారైనా